హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో అవకాశ ఖర్చు మరియు కాలానికి అనుగుణంగా ఉన్న సీజన్స్ గురించి తెలుసుకుందాం. ఒక చిన్న పట్టణంలో కిరాణా స్టోర్ నడుపుతున్న రవి అనే వ్యాపారవేత్త గురించి పరిశీలిద్దాం. రవి హోటల్ వ్యాపారం ప్రారంభించడానికి అవకాశ ఖర్చు యొక్క ప్రాముఖ్యత గురించి ఆలోచించినప్పుడు రవి ప్రయాణం గురించి తెలుసుకుందాం. రవి తన కిరాణా స్టోర్ ద్వారా రోజుకు 500 రూపాయలు వస్తున్నది. కానీ అతను హోటల్ వ్యాపారం ప్రారంభిస్తే రోజుకు 1000 రూపాయల ఆదాయాన్ని ఊహించాడు. కిరాణా స్టోర్ నడపడం ద్వారా అతను వదులుకున్న ప్రయోజనం ఇక్కడ అవకాశ ఖర్చు. అతని ప్రస్తుత సంపాదన కంటే 1000 రూపాయలు ఎక్కువ కాబట్టి రవి హోటల్ వ్యాపారంలోకి అడుగు పెట్టాలని నిర్ణయించుకున్నాడు. రవి హోటల్కి ఎక్కువ సమయం కేటాయించడంతో కిరాణా స్టోర్ అమ్మకాలు తగ్గుతున్నాయి. క్రమంగా అతని గరిష్ట లాభం కోసం తన దృష్టిని పూర్తిగా హోటల్ పైకి మారుస్తాడు. ఈ సందర్భంలో అవకాశ ఖర్చు రవి వ్యాపార నిర్ణయాలకి మార్గదర్శక కారకంగా పనిచేస్తుంది. కాలానికి అనుగుణంగా ఉన్న సీజన్స్ గురించి తెలుసుకుందాం. పేపర్ ప్లేట్ వ్యాపారంలో వ్యాపారవేత్త అయిన స్నేహ గురించి చూద్దాం. సీజన్ సమయంలో అమ్మకాలు గరిష్ట స్థాయికి చేరుకోవడంతో ఆమె తన సంపాదనను కాలానికి అనుగుణంగా అనుభవిస్తుంది. కానీ మిగిలిన సంవత్సరం వరకు ఆమె సంపాదన తక్కువగా ఉంటుంది. ఎందుకంటే సీజన్స్ లేనప్పుడు అమ్మకాలు తక్కువగా జరుగుతాయి. సంపాదన బాగా ఉండడంతో కాలానికి అనుగుణంగా తన రుణ చెల్లింపును ప్రతి నెల సమానంగా చెల్లించగలను అనే విషయాన్ని స్నేహ గుర్తించింది. సీజన్ సమయంలో తన వ్యాపారం అభివృద్ధి చెందుతున్నప్పుడు కాలానుగుణంగా హెచ్చుతగ్గులు ఉన్నప్పటికీ ఆర్థిక ప్రయాణాన్ని సాఫీగా సాగించేందుకు ఆమె వ్యూహాత్మక రుణాలు చెల్లించాలని అనుకుంటుంది. ఈ విధంగా రవి మరియు స్నేహ కథలు వ్యవస్థాపకత యొక్క డైనమిక్ స్వభావాన్ని హైలైట్ చేస్తాయి. రవి అవకాశ ఖర్చుని పరిగణనలోకి తీసుకోవడం అతనిని కొత్త మార్గాలు అన్వేషించడానికి సహకరిస్తుంది. రవి కాలానికి అనుగుణంగా గురించి స్నేహకు ఉన్న అవగాహన ఆమె ఆర్థిక ప్రణాళికకు మార్గనిర్దేశం చేస్తుంది. ఈ విధంగా అవకాశ ఖర్చు మరియు కాలానికి అనుగుణంగా ఉన్న సీజన్స్ ప్రాముఖ్యత గురించి తెలుసుకోవడం జరిగింది. ధన్యవాదాలు.